Jagan పాదయాత్ర చేస్తాను అని ఆల్రెడీ ప్రకటన చేశారు ఆయనే స్వయంగా. ఎప్పుడు ఉంటుంది ఏంటనేది చూడాలి. అయితే వైసీపీలోనే ఒక ఇన్నర్ టాక్ అయితే మొదలైందట. ఈసారి పాదయాత్ర Jagan కాదు భారతి చేస్తే బాగుంటుంది అనే ఒక టాక్ అయితే మొదలైందట. మరి భారతి గారు అసలు రాజకీయాలకు చాలా దూరంగా ఉంటారు ఇటువంటి వాటిల్లో. కాకపోతే భర్త కోసం, ఎందుకంటే గతంలో ఎన్నికలకు ముందు ప్రచారంలో అయితే పాల్గొన్నారు, మొన్న పాల్గొన్నారు, అంతకు ముందు కూడా పాల్గొన్నారు. ప్రచారం అయితే చేసి పెడతారు ఖచ్చితంగా, ఆమె రాజకీయాల్లోకి వచ్చినా రాకపోయినా, పదవులు ఆశించినా ఆశించకపోయినా. సో అందుకని మరి అలాగని పాదయాత్ర చేయగలుగుతారా? పాదయాత్ర చేస్తారా? ఒకవేళ పాదయాత్ర కనుక చేస్తే ఎక్కువగా షర్మిల గారి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగని చెప్పి ఈమె రాజకీయ కౌంటర్లు అయితే ఇచ్చే వ్యక్తి కాదు. ఆమె పని ఆమె చేసుకుంటూ వెళ్ళిపోతారు. పెద్దగా ప్రత్యర్థిని బలంగా విమర్శించే, బలమైన ఆరోపణలు సంధించే వ్యక్తి కాదు. ఎందుకంటే ఆమెకు అంత పాలిటిక్స్ మీద అవగాహన ఉందా, అంత మాస్ పొలిటీషియనా అంటే చెప్పలేం, ఆమె దిగితే కానీ తెలీదు. కానీ పాదయాత్ర మాత్రం ఆమె చేస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో పోయిన ఓటు బ్యాంక్ని తిరిగి దక్కించుకోవచ్చు అనేది వైసీపీలో ఉన్న కొంతమంది నాయకులే ఆలోచిస్తున్నారట. మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారి వరకు వెళ్ళిందో లేదో తెలియదు కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి కంటే భారతీ గారు రంగంలో దిగితే బెటర్ అన్న ఆలోచన వస్తుందట అందరిలో. ఇది ఒకరినొకరు షేర్ చేసుకుంటున్నారు. దీనిపై పార్టీలో నాయకులు, సీనియర్లు ఇప్పుడే చర్చించుకుంటున్నారు. గతంలో Jagan ఓదార్పు యాత్రలు, పాదయాత్రలు ఎన్ని చూశారు, వాళ్ళు గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో వైసీపీ ముందుకు సాగితే పెద్దగా ఆకర్షణ ఉండదు అనేది, అదే నేపథ్యంలో భారతీ గారి ఫేస్ అయితే ఖచ్చితంగా ఆకర్షణీయంగా ఉంటుంది, పార్టీకి చాలా ప్లస్ అవుతుంది అనేది. మరి దీనికి భారతీ గారు ఒప్పుకుంటారో లేదో తెలియదు కానీ ఇప్పటివరకు ఒకసారి కూడా ప్రత్యేకంగా మీడియా ముందుకు రాలేదు కాబట్టి ఆమె పులివెందుల్లో మాత్రం ఎన్నికల సమయంలో అయితే పర్య పర్యటిస్తూ ఉంటారు. పెద్దగా పబ్లిక్ మీటింగుల్లో కూడా ఆమె ఎప్పుడు రాలేదు. ఆమె పెద్దగా పబ్లిక్ మీటింగ్లో కూడా మాట్లాడింది లేదు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో Jagan గారి కంటే పాదయాత్ర భారతీ గారు చేస్తే బెటర్ అనేది ఆ పార్టీలోనే వినిపిస్తున్న ఒక ఇన్నర్ టాక్ అంట. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది చూడాలి.